ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని వారాహి అమ్మవారిని అయితే వేడుకుందాము. మనకిప్పుడు వారాహి నవరాత్రులు కదా, ఈరోజు రెండవ రోజు. మామూలుగా మనము నిత్య పూజలో భాగంగానే నవరాత్రులలో అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో, వారాహి అమ్మవారి ఫోటో అనే కాదు, లక్ష్మీ అమ్మవారైనా లలిత అమ్మవారైనా ఏ ఫోటో ఉండైనా సరే మనము ఈ 9 రోజులు 2 పూట్ల ధూపం దీపం నైవేద్యాలు సమర్పించుకొని అమ్మకి స్తుతించుకొని అమ్మ స్తోత్రాలు అవి చదువుకుంటే చాలా మంచిది. ఈరోజు రెండవ రోజు నేను అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకున్నాను. మన ఛానల్లో ఉంటాయి, మీకు చెప్పాను కదా. మన సబ్స్క్రైబరు ఒక ఆమె, మీరు పూజలు చేస్తారు కదా ఆంటీ అని నాకు చిన్న అమ్మవారి విగ్రహం ఇచ్చారు. ఆ అమ్మకైతే అభిషేకం అది చేసుకొని ఆ అమ్మ కుంకుమ పూజ అష్టోత్తరం చదువుకొని నేను ప్రతిరోజు పూజ 2 పూట్ల చేసుకుంటాను ఈ 9 రోజులు నవరాత్రుల్లోన. ఇప్పుడైతే మనము గణపతి పూజ అనంతరము వారాహి అమ్మవారి షోడశోపచార పూజ అంతా అయ్యాక ఇప్పుడు మనము శ్రీ వారాహి స్తుతి అయితే మనము చదువుకుందాము. మీరు వీడియో పూర్తిగా శ్రద్ధగా వినండి, విన్నా కూడా చాలా మంచి ఫలితము. నమోస్తు దేవి వారాహి జయైకారస్వరూపిణి జపిత్వా భూమిరూపేణ నమో భగవతః ప్రియే జయ క్రోడాస్తు వారాహి దేవి త్వాంచ నమామ్యహం. జయ వారాహి విశ్వేశి ముఖ్య వారాహి తే నమః. ముఖ్య వారాహి వందే త్వామంధే అంధిని తే నమః. సర్వదుష్టప్రదుష్టానాం వాక్స్తంభనకరీ నమః. నమస్తంభిని స్తంభే త్వాం జృంభే జృంభిణి తే నమః. రుంధే రుంధిని వందే త్వాం నమో దేవీ తు మోహిని. స్వభక్తానాం హి సర్వేషాం సర్వకామప్రదే నమః. బాహ్వోస్తంభకరీ వందే చిత్తస్తంభిని తే నమః. చక్షుస్తంభిని త్వాం ముఖ్యస్తంభిని తే నమో నమః. జగస్తంభిని వందే త్వాం జిహ్వాస్తంభనకారిణి. స్తంభనం కురు శత్రూణాం కురు మే శత్రునాశకః. శీఘ్రం వశ్యం చ కురు తే యోగ్నే వాచాత్మికే. ఠచతుష్టయ రూపే త్వాం శరణం సర్వదా భజే. హుమాత్మికే ఫట్రూపేణ జయ ఆద్యాననే శివే. దేహి మే సకలాన్ కామాన్ వారాహి జగదీశ్వరి. నమస్తుభ్యం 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 నమో నమః.
కిం దుష్కర్మం త్వయి మనోవిషయం గతాయాం కిం దుర్లభం త్వయి విధానువదర్చితాయాం కిం దుష్కరం త్వయి సుకృతిస్మృతిమాగతాయాం కిం దుర్జయం త్వయి కృతస్తుతిపాదపుంసాం. ఇది శ్రీ వారాహి స్తుతి సంపూర్ణం. ఈరోజైతే పూజానంతరము నేను వారాహి అమ్మవారికి వారాహి స్తుతి అయితే చదువుకున్నాను. ఇప్పుడైతే శ్రీ వార్తాళి వారాహి ధ్యానం అయితే నేను చదువుతాను, మీరు వినండి. చంద్రార్ధచూడాం విమలాం భుజాభ్యాం శూలాంకుశైశ్యామముఖీం వహంతీం సూర్యాగ్నిచంద్రీకృతదృష్టిపాతాం ధ్యాయే హృదబ్జే సతతం వారాహి. ఇది శ్రీ వార్తాళి వారాహి ధ్యానము. మనము చదివినా విన్నా కూడా చాలా విశేషమైన ఫలితము. అమ్మవారి పూజ అంతా అయిన తర్వాత మనము అష్టోత్తర శతనామావళి అన్నీ చదువుకుంటాం కదా, వారాహిదేవి స్తుతి అన్నీ. తర్వాత ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము అన్నీ అమ్మవారికి అయితే సమర్పించుకుంటాము. నీరాజనం ఇచ్చిన తర్వాత మనం కూడా నీరాజనం కళ్ళకద్దుకొని అమ్మని మనస్ఫూర్తిగా ప్రార్థన చేసుకుంటే చాలా మంచిది. ఇలాగే వారాహి నవరాత్రుల్లో 2 పూట్ల మనము అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. మీరందరూ తప్పకుండా లక్ష్మీ ఫోటో పెట్టుకునైనా, ఏ ఫోటో కూడా లేకపోతే చిన్న పసుపు ముద్ద పెట్టుకునైనా ఈ 9 రోజులు అమ్మ ఉన్నట్టు ధూపం, దీపం, నైవేద్యాలు ఇచ్చుకొని పూజ అయితే చేసుకోండి, చాలా మంచిది. నేను ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ కూడా నేను వారాహి అమ్మ పూజ అయితే సాత్వికంగానే చేసుకుంటాను. నేను చేసుకున్నాను కనుకనే నేను మీకు తెలియచేస్తున్నాను. తప్పకుండా మీరు వారాహి అమ్మ పూజ అయితే చేసుకోండి. ఇప్పుడైతే నీరాజనం. నీరాజనం సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహేణ హలధారిణి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ నిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళదాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వళ్ళ తళుకుల కళల జ్యోతుల, రవ్వళ్ళ తళుకుల కళల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా, సర్వకామదా, సర్వకామదా. ఈరోజు రెండో రోజు వారాహి అమ్మ పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీకు అందరికీ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you for watching.